బీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు ఏపీ హైకోర్టు న్యాయమూర్తి బి కృష్ణమోహన్ మంత్రి ఎల్ మురుగన్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నక్కా ఆనంద్ బాబు We are அந்த பைக்கத்தேக்கு பைக்கை கத்தங்க அந்த ரூபாய் எத்தனை ரூபாய் சேத்து அந்த பைக்கெத்தி பைக்கெத்தி பைக்கெத்திடி బాగా జరిగిందా బాగా జరిగింది సార్ క్యూలైన్లో ప్రాబ్లం లేదు సార్ నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్ ఫ్యూవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి నాకు ఫ్యూవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయమని చూసుకోండి చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి ఆగాను ఈ టైంలో కొంచెం నాకున్న ప్రెస్ స్టేషన్లో కొంచెం ఉదయం నుంచి ఫేవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి మా తర్వాత మా చూస్తే అందరికీ అందరిని పాలు కానీ ఫుడ్ కానీ రెండు కలపల్ కానీ అందరికీ అందరినీ చెప్పాను కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టెషన్లో ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది ఫుడ్ అందరికీ ఇక్కడ ఆ తర్వాత తెలుసుకుంటే ఈరోజు లక్ష మంది సరిగా పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి నేను కూడా మా రిలైజ్ అయ్యాను అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో షాప్కి కూడా గురవుతున్నాను అలాగే పెద్దైనా పూజలు మా చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని అలాగే అధికారులు కూడా వారు అహర్నిస్సులు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవలు చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమించడం కోరుతున్నాను అలాగే పూజలైనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను నా పొరపాటుని ఇటువంటి ఇటువంటిది ఎప్పుడూ నేను చేయలేదు ఈ పొరపాటుని మరి వారు మన్నించవలసిందిగా కోరుకు మీకు అనౌన్స్మెంట్ వస్తారు టైం ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది దర్శకులు